ఈ ప్యాసేజ్ దేని గురించి ఇచ్చారంటే గెద్దల గురించి ఇచ్చారమ్మా. సాధారణంగా దట్టమైన ఎరుపు మరియు బంగారు రంగు ఈకలు కలిగిన బంగారు గద్దను సులభంగా గుర్తుపట్టవచ్చు. పెద్దవైన తర్వాత ఆడగెద్దలు మగ గెద్దల మాదిరిగానే ఉంటాయి, కానీ కొంచెం పెద్దవిగా ఉంటాయి. ఇక్కడ చూడండి, ఆడగెద్దలు మగగెద్దలు ఒకేలా ఉంటాయి, కానీ ఆడగెద్దలు మగగెద్దల కన్నా కొంచెం పెద్దవిగా ఉంటాయంట. ఈ గంభీరమైన పక్షి ఉత్తరార్ధగోళంలో బహిరంగ ప్రదేశంలో తన నివాసాన్ని ఏర్పాటు చేసుకుంటుంది. ఎక్కడ కట్టుకుంటుంది? ఎవరూ లేని ప్లేస్లో కట్టుకుంటుంది. ఇది ఎక్కడుంటుంది? ఉత్తరార్ధగోళంలో ఉంటుంది, ఉత్తర గోళార్ధంలో ఉంటుందంట. అవి చెట్లపైన, కొండ చర్యలపైన పెద్ద గూళ్ళు కట్టుకొని ఉంటాయి. ఎక్కడ? పెద్ద పెద్ద చెట్లు, కొండ చర్యలు అంటే ఎవరూ లేని చోట పెద్ద పెద్ద చెట్లు, కొండలపైన గూళ్ళు కట్టుకొని ఉంటాయి. వాటి ద్వారా వాటి నైపుణ్యాన్ని తెలుసుకోవచ్చు. బంగారు గెద్ద పైకి ఎగరడంలో చాలా నైపుణ్యం కలది. తన పెద్ద రెక్కలతో చాలాసేపు ఎగరడం, వేడి గాలికి పైన ఎగరడం చూడ్డానికి అద్భుతమైన దృశ్యం. పైకి వీచే గాలి ముఖ్యమైనది. అది బంగారు గెద్దను రెక్కలు ఆడించకుండానే అత్యంత ఉన్నత ప్రదేశానికి తీసుకువెళ్తుంది. చాలా ఎత్తులో ఎగరగలవంట ఈ గద్దలు అనేవి. ఇక్కడ క్వశ్చన్స్ చూడండి ఒకసారి. బంగారు గద్ద సాధారణంగా కనిపించే ప్రదేశం ఎక్కడ కనిపిస్తుంది? ఉత్తరార్ధగోళంలో కనిపిస్తుంది. అక్కడ మనకి ఇచ్చారు కదా. నెక్స్ట్, స్త్రీ బంగారు గద్దను ఎలా గుర్తించగలం? ఎలా గుర్తించగలం? స్త్రీ మగ రెండు ఒకేలా ఉంటాయి, కాకపోతే అది స్త్రీ బంగారు గెద్ద, ఆడ బంగారు గెద్ద అనేది మగ గెద్ద కన్నా పెద్దదిగా ఉంటుంది. సో డి అనేది రైట్ ఆప్షన్ అవుతుందన్నమాట. నెక్స్ట్ చూడండి సిక్స్టీ ఎయిట్, పక్షి ఎక్కడ గూళ్ళు కట్టుకుంటుంది? బహిరంగ ప్రదేశం, వృక్షాలు లేని ప్రదేశం. వృక్షాలు లేని ప్రదేశం కాదు, మనకు క్లియర్గా అక్కడ ఏమి ఇచ్చారు? వృక్షాలు ఉన్న చోట, ఎవరూ లేని ప్రదేశంలో కొండ చర్యల పైన కానీ కట్టుకుంటుంది అని ఇచ్చారు. సో ఇల్లున్న బహిరంగ ప్రదేశం, ఇల్లున్న చోట అని ఇచ్చారా? ఇది తప్పు, ఇది తప్పు, ఇది తప్పు. సో ఏది రైట్ ఆప్షను? బహిరంగ ప్రదేశం. ఓకేనా. నెక్స్ట్ చూడండి, అంటే సిక్స్టీ ఎయిట్ ఏ అనేది రైట్ ఆప్షన్ అవుతుంది. అద్భుతం అనే పదానికి సమానార్థక పదం ఏంటి అని అడుగుతున్నారు. ఇక్కడ చూడండి, అద్భుతం అనే దానికి సమానార్థక పదం వచ్చేసి గొప్పదైనది అని అర్థం వస్తుంది. బంగారం కాదు, వినమ్రత కాదు, నిరాడంబరత కాదు. వినమ్రంగా ఉండడం అంటే ఏంటి? చాలా ఒద్దికగా అందరూ చెప్పేది వినేటట్టు నెమ్మదిగా ఉండేటటువంటి వాళ్ళని వినమ్రత కలిగిన వాళ్ళు అని అని పిలుస్తారనమాట. నిరాడంబరం అంటే ఏంటి? పెద్ద పెద్ద గొప్పలకి పోకుండా ఉన్న దాంట్లో సర్దుకుంటూ, అంటే ఆడంబరంగా కనిపించరనమాట వాళ్ళు. సో వాళ్ళని నిరాడంబరత అంటారు దాన్ని. సో బంగారం అంటే మనకు తెలుసు. ఇక్కడ అద్భుతం అనే దానికి సమానార్థక పదం అంటే సేమ్ మీనింగ్ వచ్చే పదం ఏంటి అంటున్నారు. సో గొప్ప అనేది రైట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ సెవెంటీ చూడండి, ఉన్నత పదానికి వ్యతిరేకం కానిది. వ్యతిరేకం అడగట్లేదు, వ్యతిరేకం కానిది అంటే అర్థం ఏంటి?
ఉన్నత అనే పదానికి సమానార్థక పదం అడిగినట్టు ఇక్కడ. ఉన్నత అంటే ఏంటి? గొప్పది, పెద్దది అలా వస్తుందన్నమాట. ఉన్నతమైనది అంటే ఎత్తులో ఉన్నది అలా అని. ఇక్కడ ఈ సెవెంటీ క్వశ్చన్కి ఆన్సర్ ఏమవుతుంది? చిన్నది అనేది తప్పు, తక్కువ అనేది తప్పు, బరువు లేనిది అనేది తప్పు. ఈ మూడు కూడా ఇంచుమించు ఒకే అర్థం లాంటివి వస్తాయి. ఇక్కడ ఉన్నత అనే పదానికి వ్యతిరేకం కానిది అంటే సమానార్థక పదమైనది ఏంటి అని విశాలం అనేది ఆన్సర్ అవుతుందన్నమాట డెబ్బయో క్వశ్చన్కి. ఓకేనా? ఇక్కడికి టూ ప్యాసేజెస్ అనేవి కంప్లీట్ అయ్యాయి.